Hi friends, Telangana TET and DSCకి సంబంధించి 2025 quick revision classes. So geography 101 to 150 questions. So ఎవరికైనా 6 to 10 social PDFs కావాలి అనుకుంటే 180 రూపీస్కి యాప్లో అవైలబుల్ ఉంది. సో టెస్ట్ సిరీస్ కూడా 6 to inter వరకు 320 రూపీస్కి అవైలబుల్ ఉంది. సో ఇవి అప్డేట్ అవుతూ ఉంటాయి. సో అన్లిమిటెడ్ టైమ్స్ రాసుకోవచ్చు. వ్యాలిడిటీ అనేది అప్ టు DSC వరకు ఉంటుంది. సో PDFs అనేవి వన్ టైం పర్చేస్, సో మీకే ఉంటాయి PDFs. 180 డిగ్రీల రేఖాంశంను అంతర్జాతీయ దినరేఖగా ఏ సమావేశంలో గుర్తించారు? ఇంటర్నేషనల్ మెరిడియన్ కాన్ఫరెన్స్లో. మెరిడియన్ అంటే మధ్యాహ్న రేఖలు అని అర్థం. ఇంటర్నేషనల్ మెరిడియన్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? వాషింగ్టన్ డీసీలో 1884 సంవత్సరంలో జరిగింది. అంతర్జాతీయ దినరేఖ ఎక్కువగా దేని గుండా ప్రయాణిస్తుంది? సముద్ర భాగం గుండా ప్రయాణిస్తుంది. భూమి యొక్క వ్యాసార్థం 6370 కిలోమీటర్ల దూరంలో ఉంది. భూ అంతర్నిర్మాణం గురించి ప్రత్యక్ష ఆధారాలు, డైరెక్ట్ సోర్సెస్ని ఎక్కడి నుండి సేకరించవచ్చు? ఘన పదార్థం భూ ఉపరితలంపై లభించే శిలల నుండి సేకరించవచ్చు. భూ అంతర్నిర్మాణం గురించి పరోక్ష ఆధారాలు ఇచ్చేవి ఉష్ణోగ్రత, పీడనం, సాంద్రత. ఇండైరెక్ట్ సోర్సెస్ ఉష్ణోగ్రత, పీడనం, సాంద్రత. సో డైరెక్ట్ సోర్సెస్ ఘన పదార్థం భూ ఉపరితలంపై లభించే శిలలు, ఘన పదార్థం శిలలు గుర్తుపెట్టుకోండి. ఘన పదార్థం శిలలు ప్రత్యక్ష ఆధారాలు, ఉష్ణోగ్రత, పీడనం, సాంద్రత పరోక్ష ఆధారాలు. సౌత్ ఆఫ్రికా, దక్షిణ ఆఫ్రికాలో బంగారు గనులు ఎన్ని కిలోమీటర్ల లోతులో ఉంటాయి? 3 నుండి 4 కిలోమీటర్ల లోతులో ఉంటాయి. అత్యంత లోతైన డ్రిల్లు 12 కిలోమీటర్ల లోతు. కోలా ఏ సముద్రంలో కనుగొన్నారు? కోలాను ఏ సముద్రంలో కనుగొన్నారు? అత్యంత లోతైన డ్రిల్లు కోలా ఏ సముద్రంలో కనుగొన్నారు? ఆర్కిటిక్ సముద్రంలో కనుగొన్నారు. మ్యాగ్మా అనేది దేన్ని గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది? భూ అంతర్నిర్మాణం గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మ్యాగ్మా యొక్క లోతుని గుర్తించడం కష్టం. భూ అంతర్నిర్మాణం గురించి పరోక్ష ఆధారాలు ఉష్ణోగ్రత, పీడనం, సాంద్రత. భూమి ఉపరితలం నుండి లోపలికి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. సో భూమి ఉపరితలం నుండి పైకి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. సో లోపలికి వెళ్ళే కొద్దీ పెరుగుతుంది. గేసర్లు మరియు లావాల వల్ల లోపలికి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుందని తెలుస్తుంది. సో తెలిసింది. సో గేసర్లు, లావాలు. గేసర్లు అంటే వేడి నీటి బుగ్గలు. గేసర్లు అనేవి వేడి నీటి బుగ్గలు. అగ్నిపర్వతాలు ప్రజ్వరిల్లినప్పుడు వెలువడే ద్రవం లావా.
ప్రపంచంలో ఖనిజ వనరులు వెలికి తీయడానికి తవ్విన గనులు దాదాపు ఎన్ని కిలోమీటర్ల లోతు ఉన్నాయి? 12 కిలోమీటర్ల లోతు వరకు ఉన్నాయి. ప్రపంచంలో ఖనిజ వనరులు వెలికి తీయడానికి తవ్విన గనులు దాదాపు 12 కిలోమీటర్ల లోతు వరకు ఉన్నాయి. ఈ గనులను తవ్వడం వల్ల దేనికి సంబంధించిన అతి విలువైన సమాచారం లభించింది? ఉష్ణోగ్రతకు సంబంధించి అతి విలువైన సమాచారం లభించింది గనులను తవ్వడం వల్ల. భూమి ఉపరితలం లోపలికి వెళ్ళే కొద్దీ సగటున ప్రతి ఎన్ని మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్ చొప్పున ఉష్ణోగ్రత పెరుగుతుంది? ప్రతి 32 మీటర్లకు 1 డిగ్రీ సెల్సియస్ చొప్పున ఉష్ణోగ్రత పెరుగుతుంది భూమి ఉపరితలం నుండి లోపలికి వెళ్ళే కొద్దీ. దాదాపు ఎన్ని కిలోమీటర్ల లోతులో ఉన్న భూకేంద్రం దాని పరిసర ప్రాంతాల్లో భరించలేనంత భయంకర ఉష్ణోగ్రతలుంటాయని, దీని ప్రభావానికి శిలలు సైతం కరిగిపోయి ద్రవ స్థితిలో లిక్విడ్ స్టేజ్లో ఉంటాయని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. 6400 కిలోమీటర్ల లోతులో, దాదాపు 6400 కిలోమీటర్ల లోతులో ఉన్న భూకేంద్రం దాని పరిసర ప్రాంతాల్లో భరించలేనంత భయంకర ఉష్ణోగ్రతలుంటాయని, దీని ప్రభావానికి శిలలు సైతం కరిగిపోయి ద్రవస్థితిలో ఉంటాయని శాస్త్రజ్ఞుల భావన. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భూకంప శాస్త్రజ్ఞులు Jeffrey Wayne, Suess, Oldham, Gutenberg, Bullen, Mohorovičić. So ఇందులో బుల్లెన్ చాలా ఇంపార్టెంట్. భూమి అంతర్భాగం గురించి పరిశోధన చేసిన వారిలో ముఖ్యులు Arthur Holmes, Suess, Van der Grocott, Conrad. So ఇక్కడ స్యూస్ ప్రపంచ ప్రఖ్యాత భూకంప శాస్త్రజ్ఞుడు మరియు భూమి అంతర్భాగం గురించి కూడా పరిశోధన చేశాడు. సో ప్రపంచ ప్రఖ్యాత భూకంప శాస్త్రజ్ఞులు Jeffrey Wayne, Suess, Oldham, Gutenberg, Bullen, Mohorovičić. భూమి అంతర్భాగం గురించి పరిశోధన చేసిన వారు Arthur Holmes, Van der Grocott, Suess మరియు కన్రాడ్. వీరు చేసిన పరిశోధనల ఫలితంగా భూమి లోపల ఉష్ణోగ్రతల గురించి మరింత ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. భూమి ఉపరితలం నుండి లోపలికి వెళ్ళిన కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుదల ఏ విధంగా ఉండదు, ఒక క్రమ పద్ధతిలో ఉండదు. భూమి లోపలికి వెళ్ళిన కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుదల అనేది ఒక క్రమ పద్ధతిలో లేదు. భూమి అంతర్భాగంలోని ఉష్ణోగ్రతలు క్రమ పద్ధతిలో ఉండకపోవడానికి కారణాలు. భూ అంతర్భాగంలోని ఉష్ణోగ్రతలు క్రమ పద్ధతిలో ఉండకపోవడానికి ఈ క్రింది కారణాలు అయి ఉండవచ్చు. సో డెఫినెట్గా తెలీదు, ఇవి అయి ఉండొచ్చు. భూమి మీద ఉన్న వాతావరణం, సముద్రాలు, రాళ్ళు, రప్పలు, కొండలు, బండలు మొదలైన వాటి బరువు, భూమి పొరల్లో ఉన్న రేడియో ధార్మిక పదార్థాలు, రకరకాల రసాయనిక పదార్థాలు. సో ఇవి ఉష్ణోగ్రతలు క్రమ పద్ధతిలో ఉండకపోవడానికి కారణాలు అయి ఉండొచ్చు. ఉష్ణోగ్రత తీవ్రత పెరుగుదల, తరుగుదల ప్రవణత అంటే గ్రేడియంట్స్, ఇంగ్లీష్లో గ్రేడియంట్, మొదలైనవి ఈ విధంగా ఉంటాయి. భూ ఉపరితలం నుండి లోపలకు ఉన్న భాగాలు, సో వాటి ఉష్ణోగ్రతల పెరుగుదల 100 కిలోమీటర్ల లోతు వరకు ఉన్న భాగంలో 12 డిగ్రీల సెల్సియస్ చొప్పున ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. సో ఇది కిలోమీటర్కి ఫ్రెండ్స్, నేను యాడ్ చేస్తాను. సో 100 కిలోమీటర్ల లోతు వరకు ఉన్న భాగంలో కిలోమీటర్కి 12 డిగ్రీల సెల్సియస్ చొప్పున ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. 100 నుండి 300 కిలోమీటర్ల లోతు వరకు ఉన్న భాగంలో కిలోమీటర్కి 2 డిగ్రీల సెల్సియస్ చొప్పున పెరుగుతుంది. 300 నుంచి 6400 కిలోమీటర్ల వరకు ఉన్న భూభాగంలో కిలోమీటర్కి 1 డిగ్రీ సెల్సియస్ చొప్పున పెరుగుతుంది. 6400 కిలోమీటర్ల లోతులో ఉన్న భూకేంద్రం పరిసర ప్రాంతాల్లో దాదాపు 2000 డిగ్రీల నుంచి 6000 డిగ్రీల వరకు సెల్సియస్ ఉష్ణోగ్రతలు అనేవి ఉంటాయి. సో ఇవి గుర్తుపెట్టుకోండి, ఉష్ణోగ్రతల పెరుగుదల అనేది ఏ విధంగా ఉంది అనేది. సో ఇది కిలోమీటర్కి 12 డిగ్రీల సెల్సియస్ చొప్పున పెరుగుతుంది 100 కిలోమీటర్ల లోతు వరకు ఉన్న భాగంలో. ప్రమాణ ఘన పరిమాణంలో ఉన్న ద్రవ్యరాశిని ఏమంటారు? సాంద్రత అంటారు. ప్రపంచంలోని అతి లోతైన గనులు తవ్వడానికి కారణం ఖనిజ వనరుల అన్వేషణ మరియు వెలికితీత. ఖనిజ వనరుల అన్వేషణ, వెలికితీత. దీన్ని ఆధారంగా చేసుకొని భూ అంతర్భాగంలో ఉండే ఉష్ణోగ్రతను శాస్త్రజ్ఞులు కొంతవరకు అంచనా వేయగలిగారు. భూమి ఉపరితలంపై ఉన్న శిలా సముదాయాల్లో ముఖ్యమైనవి అగ్నిశిలలు, అవక్షేప శిలలు. వీటి సముదాయం చాలా ఎక్కువగా ఉంది. అగ్నిశిలలు మరియు అవక్షేప శిలల సముదాయం. అగ్నిశిలలు, అవక్షేప శిలలు ఎన్ని కిలోమీటర్ల మందంతో ఉన్నాయని అంచనా? 0.8 నుంచి 1.6 కిలోమీటర్లు. సో 0.8 నుంచి 1.6 కిలోమీటర్ల వరకు మందంగా ఉన్నట్టు ఉన్నాయని అంచనా అగ్నిశిలలు మరియు అవక్షేప శిలలు. అగ్ని అవక్షేప శిలల సాంద్రత 2.7 నుంచి 2.9 వరకు ఉంది. అవక్షేప శిలల్ని ఆనుకొని ఉన్నవి బసాల్ట్స్ మొదలైన శిలా సముద్రాలు. బసాల్ట్స్ మొదలైన శిలా సముద్రాల సాంద్రత 3.0 నుంచి 3.5 వరకు. భూగోళం సగటు సాంద్రత 5.5 వరకు ఉంది. భూ కేంద్రంలో ఉండే సాంద్రత 5.5 కంటే ఎక్కువ. భూ భౌతిక శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు చేసి భూమిలో ఉండే సాంద్రతని పరిశీలించారు. అయితే ఎవరి పరిశోధనను శాస్త్రవేత్తలు అంగీకరించారు? బుల్లెన్ యొక్క పరిశోధనను మిగిలిన శాస్త్రవేత్తలందరూ కూడా అంగీకరించారు. బుల్లెన్ కేఈ బుల్లెన్ అనే ఆస్ట్రేలియా భూ భౌతిక శాస్త్రజ్ఞుడు భూకంపాల సమాచారాన్ని సేకరించాడు. ఈ సమాచారం ప్రకారం లోతుని ఒక అక్షంపై, సాంద్రతను ఒక అక్షంపై తీసుకొని ఒక గ్రాఫ్ గీశాడు. ఈ గ్రాఫ్ ప్రకారం భూమి ఉపరితలం నుండి లోపలికి పోయే కొద్దీ సాంద్రత అనేది పెరిగింది. కానీ అది ఏకరీతిగా అంటే ఒకే రీతిగా ఒక క్రమ పద్ధతిలో పెరగలేదు. సాంద్రత అనేది భూమి లోపల ఒక ప్రాంతంలో ఒక మోస్తరుగా పెరిగితే మరో ప్రాంతంలో భారీగా పెరిగింది. భూమి ఉపరితలం నుండి 500 కిలోమీటర్ల లోతు వరకు ఉన్న ప్రాంతంలో 3.5 వరకు ఉన్న సాంద్రత 1000 కిలోమీటర్ల లోతులో 5.5 వరకు పెరిగింది. 1000 కిలోమీటర్ల నుండి 2900 కిలోమీటర్ల వరకు ఒక క్రమ పద్ధతిలో పెరిగిన సాంద్రత 2900 కిలోమీటర్లు దాటగానే ఒక్కసారిగా భారీగా పెరగడం ప్రారంభించి దాదాపు 10.2 వరకు చేరింది. ఇక్కడ నుండి ఇది మరింత ఎక్కువగా పెరిగి 5000 కిలోమీటర్ల ప్రాంతంలో 12.2 వరకు సాంద్రత అనేది ఉంది. భూకంపాల సమాచారాన్ని సేకరించి దాని ప్రకారం లోతుని ఒక అక్షంపై, సాంద్రతను మరొక అక్షంపై తీసుకొని ఒక గ్రాఫ్ గీసినది బుల్లెన్. బుల్లెన్ గీసిన గ్రాఫ్ ప్రకారం భూ ఉపరితలం నుండి లోపలికి పోయే కొద్దీ సాంద్రత అనేది పెరిగింది, కానీ అది ఏకరీతిగా ఒక క్రమ పద్ధతిలో పెరగలేదు. సో మిస్టేక్ పడింది ఫ్రెండ్స్, నేను ఎడిట్ చేస్తాను. కేఈ బుల్లెన్ అనే భూ భౌతిక శాస్త్రజ్ఞుడు ఏ దేశానికి చెందినవాడు? ఆస్ట్రేలియాకి చెందినవాడు. భూమి కేంద్రం దాని పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్న రెండు ఖనిజాలు ఇనుము మరియు నికెల్. భూమి కేంద్రం దాని పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నవి ఇనుము మరియు నికెల్. ఇనుము నికెల్ యొక్క సాంద్రతలు చాలా ఎక్కువ. భూ కేంద్రంలో ఇనుము నికెల్ సాంద్రతలు ఎంతవరకు ఉండొచ్చని శాస్త్రజ్ఞుల అభిప్రాయం? 17 వరకు ఉండొచ్చు అని అభిప్రాయం. శాస్త్రజ్ఞులు గుర్తించిన భూమి అంతర్భాగంలో ఉన్న సాంద్రత భూపటలంలో 2.5 నుంచి 2.9 వరకు, ప్రావారం భూప్రావారం 2.9 నుంచి 4.7 వరకు, బాహ్య కేంద్రం యొక్క సాంద్రత 11 నుంచి 12 మధ్య, భూకేంద్రం యొక్క సాంద్రత 17, భూగోళం యొక్క సగటు సాంద్రత 5.5గా ఉంది. భూ విజ్ఞాన శాస్త్ర ప్రాథమిక సూత్రం తెలిసిన దాన్ని ఆధారంగా చేసుకొని తెలియని దానికోసం అన్వేషణ ప్రారంభించు అనేది భూ విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రాథమిక సూత్రం. So from known to unknown ఇంగ్లీష్లో. భూమిపైకి ప్రవహించే లావాద్రవం, గీసర్లు మొదలైనవి ఆధారంగా చేసుకొని అంచనా వేసినది భూమి లోపల ఉండే ఉష్ణోగ్రతని అంచనా వేశారు. లావాద్రవం, గీసర్లు, భూమిపైకి ప్రవహించే లావాద్రవం, గీసర్లు మొదలైనవి ఆధారంగా చేసుకొని భూమి లోపల ఉండే ఉష్ణోగ్రతను అంచనా వేశారు. సో ఉష్ణోగ్రతను ఆధారంగా చేసుకొని సాంద్రతను అంచనా వేశారు.
దేన్ని ఆధారంగా చేసుకొని భూమి లోపల ఉండే పీడనాన్ని అంచనా వేయడానికి శ్రీకారం చుట్టారు? సాంద్రతను. సాంద్రతను ఆధారంగా చేసుకొని భూమి లోపలి పీడనాన్ని అంచనా వేయడానికి శ్రీకారం చుట్టారు. పీడనం పెరిగితే సాంద్రత కూడా పెరుగుతుంది. భూమిపైన ఉండే పీడనం గురించి చూద్దాం. భూమిపైన ఉండే వాతావరణం బరువు, సముద్రాల బరువు, కొండలు, బండలు, రాళ్ళు, రప్పలు, మట్టి, ఇసుక మొదలైన వాటి బరువు కారణంగా భూమి అంతర్భాగంలో భారం అనేది పెరుగుతుంది. ఈ భారం ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ ఒత్తిడినే పీడనం అంటారు. ప్రమాణ వైశాల్యం ఉన్న ప్రదేశంపై పనిచేస్తున్న ఒత్తిడిని ఏమంటారు? పీడనం అంటారు. ఇది పీడనం యొక్క నిర్వచనం. ప్రమాణ వైశాల్యం ఉన్న ప్రదేశంపై పనిచేస్తున్న ఒత్తిడి పీడనం. భూమి ఉపరితలంపై నుంచి లోపలికి వెళ్ళే కొద్దీ ఈ బరువు లేదా భారం అనేది పెరగడం వల్ల పెరిగేది పీడనం. పీడనం పెరిగితే పీడనంతో పాటు సాంద్రత కూడా పెరుగుతుంది. భూకేంద్రంలో అధిక సాంద్రత ఉండడానికి కారణం ఇనుము, నికెల్ వంటి అధిక సాంద్రత ఉన్న ఖనిజాల వల్ల భూకేంద్రంలో అధిక సాంద్రత ఉంటుంది. భూకేంద్రంలో అధిక సాంద్రత ఉండడానికి రెండవ కారణం కేంద్రంపై మోపబడ్డ బరువు. అధిక పీడనం అనేది దేనికి కారణమవుతుంది? అధిక సాంద్రతకు కారణమవుతుంది. భూమి లోపల ఉండే పీడనాన్ని కొలిచే ప్రత్యేక యూనిట్లు వాతావరణ యూనిట్లు, అట్మాస్ఫెరిక్ యూనిట్స్. ఒక వాతావరణ యూనిట్ ఎన్ని చదరపు సెంటీమీటర్లకు సమానం? 14.7 LBS లేదా 14.7 చదరపు సెంటీమీటర్లకు సమానం. భూ అంతర పొరల ద్వారా ప్రయాణించేవి భూకంప తరంగాలు. భూకంప తరంగాలు అనేవి భూ అంతర పొరల ద్వారా ప్రయాణిస్తాయి. భూకంప తరంగాల స్వభావం గురించి అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రజ్ఞులు అర్థం చేసుకున్నది భూమి అంతర్నిర్మాణంలోని వివిధ సాంద్రతలను అర్థం చేసుకున్నారు భూకంప తరంగాల స్వభావం గురించి అధ్యయనం చేయడం వల్ల. భూకంపం జరిగినప్పుడు సృష్టించబడే తరంగాలు భూకంప తరంగాలు. భూకంప తరంగాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? భూకంపన శాస్త్రం, సెయిస్మాలజీ ఇంగ్లీష్లో. భూకంప తరంగాలు దేని ద్వారా నమోదు చేయబడతాయి? భూకంప లేఖిని ద్వారా. భూకంప లేఖిని ద్వారా భూకంప తరంగాలు నమోదు చేయబడతాయి. భూ అంతర్నిర్మాణం గురించి దేని ద్వారా మాత్రమే అధికారికంగా తెలుస్తుంది? భూకంపన శాస్త్రం ద్వారా మాత్రమే భూ అంతర్నిర్మాణం గురించి అధికారికంగా తెలుస్తుంది. సో ఇక్కడ మాత్రమే అని ఇచ్చాడు. సో ఓన్లీ భూకంపన శాస్త్రం ద్వారా మాత్రమే అధికారికంగా తెలుస్తుంది. So thank you friends. Please share this video and please subscribe this channel.